హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరందరూ బాగున్నారండి? మేము బాగున్నామండి. మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే 300 రోగాలను నయం చేసేటటువంటి మునగాకు నిలవ పచ్చడి అండి. మునగాకు ఆవకాయ పచ్చడి అనమాట. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మమ్మల్ని ఒకళ్ళు అడిగారు, ఈ పచ్చడి కావాలండి, షుగరు బీపీలు అన్నీ కంట్రోల్ చేస్తుందంట కదా, కీళ్ళ నొప్పులు తగ్గించుతుంది, మెయిన్గా ఏంటంటే వెయిట్ లాస్ బాగా అవుతుంది అనమాట. బాగా వెయిట్ ఉన్నవాళ్ళు 300 రోగాలంటే చూడండి అసలు ఇంకా ఇది డాక్టర్తో పని లేకుండా చేసే పచ్చడి అనమాట. ఇది పప్పులో వేసుకోవచ్చు, అన్నింటిలోనే వేసుకోవచ్చు, కానీ పచ్చడి స్పెషల్గా చేస్తాను నేను. ఇందులో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చింతపండు, బెల్లం అన్నీ వేసి ఆవకాయ టైపులోను పడతానండి. ఈ పచ్చడి ఎలా ఉంటుందో మీకు కలిపి చూపిస్తాను. అది మేము వేరే వాళ్ళకి 2 కేజీలు పచ్చడి అడిగారండి, ఆ రేటుకి అడిగితే పడుతున్నాను అనమాట. అది మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇది అసలు షుగరు బీపీ చాలా కంట్రోల్ చేస్తుందండి. వెయిట్ లాస్ అయితే అసలు చెప్పక్కర్లేదు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, షుగర్ని కంట్రోల్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, రక్తహీనత ఉన్న వాళ్ళు, ఎక్కువ డి విటమిన్ తక్కువగా ఉన్న వాళ్ళు అందరికీ కూడా ఉపయోగపడుతుందండి. ఇదిగో ఈ రకంగా ఇలా నూనెలో వేసేసుకుని వేపేసుకోవాలన్నమాట. ఇది కడిగి ఆరబెట్టి పొడి క్లాత్ మీద ఆరబెట్టి ఉంచాము. ఇప్పుడు దీన్ని నూనెలో వేసి వేపుతాను అనమాట. ఇదంతా వేపేసిన తర్వాత మళ్ళీ నేను మీకు కడిగేసేసి ఆరబెట్టుకున్నాక ఇలా తడి లేకుండా శుభ్రంగా వేపేసుకోవాలండి. పొడిది బాగా వేగిపోద్ది అనమాట. అలా నూనెలో దేవాలి దీన్ని. అప్పుడు మన ఆవకాయ ఎన్ని రోజులైనా, ఆ పచ్చడి ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. వేడి వేడి అన్నంలో, ముందు అన్నంలో వేసుకుని తినాలండి. ఇది సొంటి పొడి అది ఎలా వాడతారో అలాగే మునగాకు ముందు ముద్దలో 2 ముద్దలు ఈ మునగాకు పచ్చడితో తిన్నారనుకోండి, వెయిట్ లాస్, పొత్తి కడుపు ఎత్తున్న వాళ్ళు, పొట్ట పెరిగిపోతుంది అనుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ మధ్యన అందరూ ఆడపిల్లలందరికీ ఇదే ప్రాబ్లం. అటువంటి ప్రాబ్లమ్స్ అంతా కూడా బాగా క్యూర్ అయిపోద్ది. ఈ కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, మోకాళ్ళు అరుగుదల వాళ్ళు, నడువు నొప్పి ఉన్న వాళ్ళకి, కాల్షియం తక్కువగా ఉన్న వాళ్ళకి, డి విటమిన్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇది అధికంగా పనిచేస్తుందండి. దీన్ని చాలా బాగా మనం ఔషధాలు గని అంటారు దీన్ని. ఆయుర్వేదంలోనేంటి, మామూలుగా ఏంటి, దీనికి ఉన్నంత విలువ దేనికి లేదు. పెరటి మొక్క వైద్యానికి పనికిరాదు అంటారు, మనం పక్క నుండి పట్టించుకోమండి కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువ వాడికలోకి వచ్చింది మునగాకు. ఇది పప్పుల్లో వేసుకుంటున్నారు, జ్యూస్ చేసుకు తాగుతున్నారు, ఇలా రకరకాలు యూజ్ చేస్తున్నారు. ఇలా పట్టుకుని అన్నిసార్లు మనకు ఆకు దొరకదు కదండి, అన్ని చోట్ల ఉండదు. అలాగా మనం కొంచెం ఎక్కువ తీసుకుని, ఎక్కువ శాతం ఎక్కడుంటే అక్కడ తీసుకుని దీన్ని ఇలాగా చేసేసుకుని ఒక జాడీలో పెట్టుకుని, ఒక గాజు సీసాలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి.
నాకు కొంతమంది చెప్పారు ఏమనంటే, పచ్చళ్ళు చేస్తున్నారు కదా మీరు, అమ్ముతున్నారు కదా పచ్చళ్ళు చేసి, ఈ మునగాకు పచ్చడి మాకు కావాలండి, 2 కేజీలు పెట్టండి అని అడిగారు. ఎందుకు అడిగారంటే వాళ్ళ ఇంట్లో కూడా ఈ ఒబిసిటీ తోటి బాధపడే వాళ్ళు ఉన్నారు, షుగరు బీపీలతో బాధపడేవాళ్ళు, పెద్దోళ్ళు ఏమో మోకాళ్ళ నొప్పులతో బాధపడేవాళ్ళు ఉన్నారంట. వాళ్ళకు ఉపయోగపడుతుందని పెట్టమని అడిగారు. అందుకే సరే అని పెడుతున్నాను. ఊరు పంపించాలండి ఇది.
అత్తమ్మ వాసన మెడిసిన్ వాసనలా వస్తుంది.
చక్కగా వస్తుంది వాసన, ఏంటి చాలా బాగుంటుంది.
హ్మ్.
అన్నీ పడిన తర్వాత ఈ పచ్చడి అసలు ఆ టేస్ట్ అదిరిపోద్ది అనమాట. మన కొత్తిమీర పచ్చడి అది, మనం పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి అది మనం ఎలా చేసుకుంటాం ఆ రకంగాను. పసిరితనం ఉండదండి. మనం వేపుకునేటప్పుడు పించాపు పంచదార వేసి వేపుకుంటే ఫ్రెష్గా అలాగే ఉంటుంది, ఆకు మాడకుండా చాలా నీట్గా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఆకంతా కూడా ఇలా పచ్చి లేకుండా వేపేసుకోవాలి.
హ్మ్.
మరి నిలవ కదా, అప్పటికప్పుడు తినేది కాదు కదా, మనం పచ్చిగా వేపుకున్నా వేపుకోవచ్చు అనుకోవటానికి.
హ్మ్. అవునత్తమ్మ.
అందుకోసమని బాగా వేపేసుకుని తీసేసుకోవాలి. మనం చెప్తేనే కానీ ఈ పచ్చడి ఎవరికీ తెలియదండి, అంత బాగుంటుంది. ఎందుకంటే నేను ఇంట్లో ఒక వారానికి సరిపడా అలా చేస్తాను. 100 గ్రాములు ఎండుమిర్చి వేపుకుని పక్కన పెట్టుకున్నామండి. అది పొడి చేసుకున్నాం కదండి, అది మిక్సీ పట్టాలి. పట్టుకుందామండి.
ఎల్లుల్లిపాయ పేస్ట్ అత్తమ్మ.
పేస్ట్
నూనెలో ఫ్రై చేసుకోవాలా?
నూనెలో ఫ్రై చేయాలి. ఇది అదే మునగాకు పచ్చడికండి. చింతపండు ఇది,
అలాగే అత్తమ్మ.
ఇదిగోండి చింతపండు పేస్ట్
ఎంత పడుద్ది అత్తమ్మ మనకి?
పడుద్ది. ఒక 100 గ్రాములు చింతపండు పడుతుంది.
మనకి ముద్ద పావు కేజీ ముద్ద వచ్చినట్టుంది అత్తమ్మ.
100 ఎండుమిర్చి, ఇది ఏంటి మునగాకు పేస్ట్ నువ్వు అనేది పొడి పేస్ట్ చేసుకున్న చింతపండుని ఈ ఎల్లుల్లిపాయ ముద్దలో వేసి బాగా ఫ్రై అయ్యేదాకా వేపుకోవాలి.
అవును అవునత్తమ్మ.
ఇందులో బెల్లం వేసుకోవాలి.
ఎంత పడుద్ది అత్తమ్మ బెల్లం?
బెల్లం దగ్గర దగ్గర 150 గ్రాములు పడుతుంది. అది తీపి ఉంటేనే బాగుంటుంది.
చేస్తుంది అనమాట అండి. నేను నిలవ పచ్చడి అని చెప్పాను కదా మీకు, మునగాకు ఇలా జిగురు రావాలండి బాగా. ఈ బెల్లం, చింతపండు, ఎల్లుల్లిపాయ ఏపేసిన ముద్ద ఇవన్నీ జిగురు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం కలుపుకుంటాం ఇవన్నీ కూడా. అప్పుడు మీకు పచ్చడి అసలు పాడవదండి. షుగర్ ఉన్న వాళ్ళకి బెల్లం ఏంటనుకుంటారు, బెల్లం పర్వాలేదండి, బెల్లం పించప్ వేసుకోవచ్చు కదా, అదే పంచదార అయితే పనికిరాదు. పచ్చాలు చేసేవాళ్ళు, బాలింతరాళ్ళు ఎవరికైనా సరే ఈ మునగాకు అంత ఉపయోగం అండి. ఇప్పుడు ప్రతి వాళ్ళకి కీళ్ళు అరిగిపోయినాయి, కీళ్ళు నొప్పులు, బెల్ట్లు వేసేస్తున్నారు మెళ్ళకి, మోకాళ్ళకి బెల్ట్లు, అన్నిటికీ బెల్ట్లే, బెల్ట్లతోటే నడుస్తున్నాం మనం. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ మునగాకు ఔషధంలా పనిచేస్తుంది. డాక్టర్లు కూడా జ్యూసులు తాగండి, మునగాకు ఎక్కువ వాడండి అని చెప్తున్నారు. మాకు ఇక్కడ చెట్టు ఉంటుంది, ఆ చెట్టు అసలు ఆకులే ఉంచరు, పట్టుకెళ్ళిపోతూ ఉంటారు ఎవరొకళ్ళు వచ్చి, పచ్చివండి అది అండి ఇదండి అని. అప్పుడప్పుడు తెలగపిండి మునగాకు వండుకోవటం, పప్పు తెలగపిండి వండుకోవటం అలా చెయ్యాలన్నమాట,
ఎంత వాడితే అంత మంచిది.
మంచిది. ఇందులో నేను సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నాను చూడండి. ఉప్పు కూడా ఇందులో వేసేయాలి. కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు వేసేసుకోవచ్చండి. ముందు చింతపండు ఉడికేటప్పుడు కళ్ళుప్పు వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ మునగాకు పొడి చేసుకున్నాం కదా, పేస్ట్ ఏపుకుని చేసుకున్న పేస్ట్ నూనెలో ఏపుకుని చేసుకున్నాం, దీంట్లో వేసేద్దాం.
అయిపోయింది అత్తమ్మ. ఆయిల్ ఎంత గ్రీన్గా వచ్చేస్తుందో చూడండి.
దాంతోపాటు ఇది కూడా చక్కగా తయారవుద్ది. చాలామందికి మునగాకుని ఎలా యూజ్ చేసుకోవాలో తెలియట్లేదు, ఎలా వాడుకోవాలి అనేది. అందుకోసం ఇలా చేసి పెట్టామనుకోండి వీడియో, అందరూ చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. ఇప్పుడు ఇందులో ఏం వేసాను, చింతపండు, ఎల్లుల్లిపాయ ముద్ద, అలాగే బెల్లం, ఉప్పు, మునగాకు పొడి, అది మెంతి పొడి లేదు అండి, కారం. ఇది 100 గ్రాములు ఎండుమిర్చి మనం ఏపుకుని చక్కగా నూనె వేసి ఏపుకుని పొడి చేసుకున్నామండి.
అత్తమ్మ మామూలు కారం వేయకూడదు అత్తమ్మ.
మామూలు కారం టేస్ట్ ఉండదు. అలాగే ఇది మెంతి పొడి అండి. మెంతి పొడి కూడా షుగర్కి చాలా మంచిది. ఒక టీ స్పూను, చిన్న స్పూన్ అనమాట.
అత్తమ్మ, వేడి మీద దాని మీద మెంతి పొడి వేసావు కదమ్మ అత్తమ్మ, చేదు రాదా?
ధనియాల పొడి ఏది ఏమి రాదు.
నాలాంటి వాళ్ళకి డౌట్ వస్తుందని అడుగుతున్నాను అత్తమ్మ.
ఇదిగో ఆవు పొడి అండి. ఇది ఒక స్పూన్ ఆవు పొడి, ఒక స్పూన్ మెంతి పొడి. ఇంకా అవి ఉండవు. జీరా పౌడర్ అంటే పచ్చిది కదండి, ఏపుకుని జీలకర్ర పొడి చేసుకున్న పొడి. ఇది ఒక స్పూన్ వేస్తాను. కింద పడిపోయింది. అదిగోండి జీలకర్ర పొడి అండి. ధనియాలు ఏపుకుని పొడి చేసుకున్న పొడి, ఇదో 2 స్పూన్లు. ఇప్పుడు ఇందులో ఏం పొడులు వేసాను? మిరప్పొడి, తర్వాత మెంతి పొడి కొంచెం ఒక స్పూను, అలాగే ఆవపొడి ఒక స్పూను. ఇంపార్టెంట్గా కావాల్సింది జీరా పౌడరును ధనియాల పౌడరు. ఆ ధనియాల పౌడరు జీరా పౌడరు ఏపుకుని పొడి చేసుకుని మేము స్టోర్ చేసుకుని పెట్టుకున్నామండి. ఇలా పచ్చళ్ళు ఏమన్నా కలుపుకున్నప్పుడు అందులోకి బాగుంటుంది కదా అని. ఇది ఇప్పుడు మీకు సేమ్ కొత్తిమీర పచ్చడి ఎలాగ ఉంటుంది ఆ టైపులోకి వచ్చేస్తుందండి. దీంట్లో సరిపడా నూనె పోసుకుని మనం తాలింపు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అసలు పచ్చడి అయితే అమోఘంగా ఉంటుందండి, తింటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యం బాగా క్యూర్ అవుతుంది. మనం ఎవరివైనా వేసుకుని తినొచ్చు ఈ పచ్చడి. హైదరాబాద్ సైడు మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పారు నాకు, పొడి చేసి ఉట్టి పొడి అమ్ముతున్నారట. పొడి తెచ్చుకుని వీళ్ళ పప్పుల్లో వేసుకుని ఏదో ఒకటి చేసుకుంటారండి, జ్యూస్లాగా ఈ చేసుకుని తాగటం. అది మెత్తని పౌడరు కేజీ 1000 రూపాయలు అంటండి. అంటే ఎంత డిమాండ్ ఉందో చూడండి. ఇతర దేశాల్లో కూడా ఎక్కువ మునగాకు వాడుతున్నారు, ఔషధం కోసం పండిస్తున్నారంట ఆకు. మనం పక్క నుండి గమనించం. పచ్చడి రెడీ. అసలు తిన్నారంటే వదిలిపెట్టరు, చాలా బాగుంటుందండి.
కొంచెం ఆయిల్ పోసుకుని డబ్బాలో ఎత్తి పెట్టేసుకుంటాను చల్లారాక.
పీచు పదార్థం కూడా ఎక్కువ అండి దీంట్లో, అధిక శాతం పీచు పదార్థం ఉంటుంది. ఇది కొంచెం ఆయిల్ పోసేసుకుని మనం స్టోర్ చేసుకుంటే మీకు సంవత్సరం అయినా 6 నెలలు అయినా ఎంత ఎప్పుడు వాడుకున్నా వాడుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది నిలవ పచ్చడి అండి. మనం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత గోంగూర ఎలా పట్టుకుంటామో సేమ్ పచ్చడి అండి ఇది. అదిగోండి, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందామండి. తప్పనిసరిగా మునగాకును ఎక్కువ వాడదాం, డి విటమిన్ పెంచుకుందాం. మనకి అన్ని రకాలుగాను ఉపయోగపడే మునగాకును నిర్లక్ష్యం చేయొద్దండి. మీరు అందరూ ఉపయోగించుకుంటారని. మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. కొత్త వారైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని రుచులతో కలుస్తామండి.